గారపాటి బుజ్జి గారు, వేంపాటి ప్రసాద్ గారు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అంటే ఒక చ- నలభై మూడు సంవత్సరాలు కలిగిన చరిత్ర తెలుగుదేశం పార్టీ. మరి ఈ ఆవిర్భావ దినోత్సవం నా సొంత గ్రామమైన ధర్మాన్ని జరుపుకోవడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు ఈ అదృష్టం కలిగించిన నా యొక్క చింతలపూడి నియోజక ప్రజలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఆనాడు అన్నగారు ఎన్టీఆర్ గారు సినీ ఫీల్డ్లో ఎంత సక్సెస్ అయ్యారో మనందరూ కూడా తెలుసు. ఈ రోజు కూడా మరి రాముడు అంటే కృష్ణుడు అంటే రామారావు గారు ఉంటారని చెప్పి అందరూ కూడా ఇంట్లో లేకపోతే వాళ్ళ జోబులో మరి ఆయన గారి ఫోటో పెట్టుకొని ఆరాధిస్తూ ఉంటారు. ఈ రోజున తెలుగువాడు గర్వంగా కాలర్ ఎత్తుకొని తిరుగుతున్నాడంటే ఆనాడు అన్నగారు ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ స్థాపించడం వల్లే మనకి ఘనత, ఈ గౌరవం ఈ రోజున దక్కుతుంది. మరి నేను చూశాను, చాలా మంది ఏంటంటే వాళ్ళ ఇంటి పేరు చెప్పుకోవడంలో చాలా గర్వంగా ఫీల్ అవుతారు. కానీ నేను గమనించింది ఏంటంటే తెలుగుదేశం పార్టీ నాయకులైనా కార్యకర్తలైనా నేను తెలుగుదేశం అని చెప్పుకోవడంలో ఎంతో గర్వంగా ఒక పొగరుగా చెప్తారు. అంటే అది తెలుగుదేశంకున్న ఒక ఘనత. చాలా చాలా మరి సీనియర్స్ చూస్తూ ఉంటాను, వాళ్ళకి ఆస్తి ఎంత ఉందో, ఆస్తి లేకపోయినా జోబులో డబ్బున లేకపోయినా సార్ నేను తెలుగుదేశం ఫౌండింగ్ మెంబర్ని, తెలుగుదేశం నేను నేను పార్టీ కార్యకర్తని అని చెప్పుకోవడంలో నిజంగా వాళ్ళు ఎంత గర్వపడతారంటే, మరి నేను అలాంటి పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నందుకు ఎంతో ఎంతో అదృష్టంగా నేను భావిస్తున్నాను. మరి ఆనాడు రెండు రూపాయల కిలో బియ్యం కానివ్వండి, ఆడవారికి ఆస్తిలో సమాన హక్కులు కానివ్వండి, ఇట్లాగా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంక్షేమాలను తీసి ప్రవేశపెట్టిన నాయకుడు మన అన్న ఎన్టీఆర్ గారు. మరి ఫౌండేషన్ బాగుంటే ఆటోమేటిక్గా మనం ఎన్ని ఫ్లోర్స్ అని వేసుకోవచ్చు.
అలాగా పెంచుకుంటూ పోవచ్చు. మరి ఆ రోజు అన్నగారు ఎన్టీఆర్ గారు వేసిన ఫౌండేషన్ వల్ల ఈ రోజు తెలుగుదేశం పార్టీ నలభై మూడు సంవత్సరాలు సక్సెస్ఫుల్ గా మరి జరుపుకుంటా ఉంది. మరి ఆ లెగసీ అక్కడితో ఆగిపోలేదు. తర్వాత మన ముఖ్యమంత్రి గారు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు. మరి హైదరాబాద్ని సైబరాబాద్ అన్నప్పుడు చాలా మంది ఎగతాళి చేశారు, ఇది అసాధ్యం అని చెప్పారు. కానీ ఈ రోజున హైదరాబాద్ ప్రపంచ పటంలో మరి ముందంజలో ఉందంటే అది కేవలం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి వారి కృషి, వారి పట్టుదల దీనిలో ఎంతైనా ఉందని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. మరి ఈ రోజున నవ్యాంధ్ర నిర్మాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిని మరి అది నిజం చేసే విధంగా ఎన్నో పెట్టుబడులు తీసుకొచ్చి హైదరాబాద్ ధీటుగా చేయాలనే ఉద్దేశంతో మన యొక్క ఆంధ్ర రాష్ట్రం పరుగు పెడతా ఉంది. మరి వారి నాయకత్వంలో నేను ఎమ్మెల్యేగా పనిచేయడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే మరి మన యువ కిషోరం శ్రీ నారా లోకేష్ గారు మరి యువగళం ఇది కాదు అసాధ్యమని చెప్పినప్పుడు వారు మరి ఎంతో పట్టుదలగా ప్రజల్లో తిరిగి, గ్రామాల్లో తిరిగి వారి సమస్యలు తెలుసుకొని ఈ రోజు అసెంబ్లీలో మరి వారు ఆ ప్రజా సమస్యపై పోరాడి ఒక మంచి నాయకుడిగా ఎదుగుతున్న నారా లోకేష్ గారికి మరి నేను వారితో పాటు పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాగా మూడు తరాలు చూసుకుంటే తెలుగుదేశం అనేది మరి ఎంత గర్వకారణం అందరికీ కూడా అర్థమవుతా ఉంది. ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడికి, కార్యకర్తకి నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. మీ యొక్క కమిట్మెంట్ కానివ్వండి, మీ యొక్క కష్టానికి కానివ్వండి, మీరు జెండా పట్టుకుంటేనే అలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు. కాబట్టి మీ అందరినీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తలను ఎప్పుడు కూడా మరి గుండెలు పెట్టుకొని చూసుకుంటున్నారు. వారు కూడా ప్రతి ఒక్క మీటింగ్ లో కార్యకర్తలు ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటారు. మరొకసారి ఈ యొక్క మరి ప్రోగ్రామ్ ని ఇంత బాగా ఆర్గనైజ్ చేసినటువంటి తెలుగుదేశం సంబంధించిన మరి పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ధర్మాజీ కూడా మరి అట్లాగే పక్క గ్రామానికి వచ్చిన అందరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.